అన్న చెప్పండి, ఈరోజు బుద్ధా వెంకన్న కేశినేని నాని ఉద్దేశించి అనేక తీవ్ర పదజాలాలతో దూషిస్తున్నారు. ముస్లిం మైనార్టీ నాయకుడిగా కేశినేని నాని పైన చేస్తున్న వ్యాఖ్యల గురించి
బుద్ధా వెంకన్న గారికి నేను ఒకటే చెప్పగలుగుతున్నాను. అంటే బుద్ధా వెంకన్న అంటే ఎవరికి అర్థం కాదు కదా. అరే సైకిల్ బెల్ వెంకన్న, సైకిల్ బెల్ దొంగతనాలు చేసి నువ్వు పైకొచ్చిన మనిషిరా, నువ్వు మర్చిపోబాక. మా పార్లమెంటు సభ్యుల్ని, మా కేశినేని నాని అని నువ్వు నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నావు. బుద్ధా వెంకన్న, నేను ఒకటే చెప్తున్నాం, మేము మా మైనార్టీ తరపు నుంచి నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు బుద్ధా వెంకన్న. నోటికి వచ్చినోటు నువ్వు మాట్లాడుతున్నావు. నువ్వు కన్నా నోరు అదుపు పెట్టుకుని మాట్లాడపోతే నీ నాలిక తెగ్గొస్తా మా మైనార్టీస్ అని చెప్పి చెప్తున్నాను బుద్ధా వెంకన్న. ఏంట్రా నువ్వు ఏదో మాట్లాడుతున్నావు, వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఏదేదో అంటున్నావు నువ్వు. బుద్ధా వెంకన్న, నీకు చెప్పేది ఒకటే, నీ జీవితం ఎక్కడ స్టార్ట్ అయింది ఏంటి అనేది మర్చిపోబాక. వాళ్ళు ఇచ్చిన డబ్బులతో బతికే మనిషి నువ్వు. నువ్వరా బుద్ధా వెంకన్న మా కేశినేని నారాయణ గురించి మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వేంటి నీ బతికేంటి ఒక నిమిషం ఆలోచించు. నువ్వు ప్రజెంట్ చేసే పని అంటే చెప్పనా, తరచూ హైదరాబాద్ వెళ్తున్నావు. ఎందుకు వెళ్తున్నావు నువ్వు? ఒకసారి తెలియని వాళ్ళకి తెలియదేమో కానీ నాకు బాగా తెలుసు. గంజాయి అమ్ముకుంటున్నావు వెళ్ళి హైదరాబాద్లో, నువ్వు మర్చిపోయావా ఏంటి బుద్ధా వెంకన్న నీ బతుకు? కేశినేని నాని గురించా? ఆయన సౌమ్యుడు. మొన్నటిదాకా మేము ఒకటే అనుకున్నాం, ఈసారి టీడీపీ గవర్నమెంట్కి వెళ్ళిద్దా ఏంటి ఎంపీ సీటు అనుకున్నాం. బుద్ధా వెంకన్న ఒకటే గుర్తుపెట్టుకో, మా కేశినేని అన్న రాగానే అది మా ఖాతాలో వచ్చేసింది. ఎన్టీఆర్ జిల్లా మొత్తం
ఏం చెప్పండి, ఇక్కడ నుంచి పోటీ చేస్తానంటూ ప్రచారం చేస్తున్నారు బుద్ధా వెంకన్న. తెలుగుదేశం నుంచి అవకాశం ఇవ్వండి అంటున్నారు. ఒకవేళ తెలుగుదేశం పార్టీ ఏమైనా ఆయనకు అవకాశం ఇస్తే పశ్చిమ నియోజకవర్గంలో రాజకీయాలు ఎలా ఉండబోతున్నాయి? ఇక్కడ ఎవరు అభ్యర్థి గెలిచే అవకాశం ఉంది?
ఏమండి, తెలుగుదేశం పార్టీ ఒక నాయకుడికి వచ్చింది, దొంగోడికి ఇవ్వదుగా, సైకిల్ బెల్లగాడికి ఇవ్వదుగా. ఆడ వేస్ట్ కాడండి బుద్ధా వెంకన్న అనేవాడు, వాడు వేస్ట్ కాడు, ఎందుకు పనికిరాడు. ఆడా అండి మా కేశినేని నారాయణ గురించి మాట్లాడే ఎదవా ఆడండి మాట్లాడేవాడు, ఆడు ఎందుకు పనికిరాని వ్యక్తి అన్నాడు. దేనికి
మైనార్టీకి సంబంధించి అధికార పార్టీకి సంబంధించి ఎటువంటి అభివృద్ధి చేస్తున్నారు? మైనార్టీ నాయకుడిని ఇక్కడ పశ్చిమ నియోజకవర్గం ఇన్ఛార్జిగా నియమించారు. రాబోయే రోజుల్లో ఇక్కడ గెలిచే అవకాశాలు ఉన్నాయా? అసలు ఏం చెప్తారు ఆ షేక్ ఆసిఫ్ గురించి?
హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తామండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి చరిష్మా మామూలు చరిష్మా కాదండి అది. జగన్మోహన్ రెడ్డి గారు ఒక వ్యక్తిని నిర్మించారు అంటే అది గెలిచే వ్యక్తి ఉంటేనే గెలిపిస్తాడు. ఎందుకంటే ఏదైనా ఏమైనా జగన్మోహన్ రెడ్డి మీ చరిష్మా మీద ఎవడైనా గెలవాల్సిందేనండి. అది మా జగన్మోహన్ రెడ్డి గారి గొప్పతనం అండి.